ఉపాధి పని చేస్తుంటే తేలింది ఇది. ఏంటో చూడండి ఫ్రెండ్స్, చాలా విచిత్రంగా ఉంది. ఇది చాలా లోతులో కప్పేసి ఉన్నారనమాట. వాళ్ళైతే భయపడుతున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే రాయలు అనమాట. హోల్ చేసి దేనికి వాడి ఉంటారు. నేనైతే పుల్లు శుద్ధి చేసి అదే కడిగేసి ఇలా పెట్టాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే రాయలు కడిగేసి మరి నేను అయితే పెట్టాను చూడండి. పట్టుకొని చూస్తున్నాను, మా వాళ్ళు అయితే భయపడిపోతున్నారు. ఇదేటో దెయ్యాలనిపిందేమో అని అనేసి భయపడుతున్నారు అనమాట. మా గిరిజన ప్రజలు అయితే దానికి నమ్ముతారు, ఈ అమ్మ తల్లి దోషం చేస్తారనమాట, అదే అనుకొని భయపడుతున్నారు అనమాట. ఇది నేను కడిగేసి అయితే ఇలా పట్టుకున్నాను చూడండి. ఇది మూడు రాయలు అనమాట. చాలా వింతగా కనిపించింది, ఒకేసారి బయటకు వస్తే మొత్తం భయపడిపోయారన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే రాయలు ఇది హోల్ చేసి దేనికి వాడి ఉంటారు పూర్వంలో. ఇది పూర్వంలో వాడి ఉన్నది అనమాట. సరే కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. కడిగాను, రాయి నీట్గా అయితే ఉంది. సరే కదా, తవ్వినప్పుడు అయితే ఇలా ఉంది. సరే చూడండి, ఇదైతే నేను కడిగేసి అంతకుముందు పెట్టాను. సరే కదా, ఇదైతే మామూలు చూసి చాలా భయపడిపోతుంది అనమాట. సరే కదా, చాలా విడ్డూరంగా కూడా ఉంది. మీకు ఏమనిపించింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends.